Ongole నగరంలోని గోపాలస్వామి కళ్యాణ మండపంలో 5, 6, 7 డివిజన్ల కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Ongole నియోజకవర్గం YCP in-charge Chunduri Ravi, నగర అధ్యక్షులు కటారి శంకర్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బోట్ల సుబ్బారావుతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Ongole ఇన్ఛార్జి చుండూరి రవి 5, 6, 7 డివిజన్ అధ్యక్షులను ప్రకటించారు. 5వ డివిజన్ అధ్యక్షులుగా సత్యనారాయణ రెడ్డి, 6వ డివిజన్ అధ్యక్షులు కటారి సాయికృష్ణని, 7వ డివిజన్ అధ్యక్షులుగా జఫ్రుల్లాను నియమించారు. ఈ సందర్భంగా కొత్తగా ఎన్నికైన అధ్యక్షులు చుండూరి రవి, కటారి శంకర్లను సన్మానించారు. డివిజన్ అధ్యక్షులు కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు.
జగన్ జోహార్ వైఎస్ఆర్.
వర్ధిల్లాలి రవీణ నాయకత్వం, వర్ధిల్లాలి రవీణ నాయకత్వం. జై జగన్. వర్ధిల్లాలి. జై జగన్.
నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా కళ్యాణ మండపం లోపలికి మీరందరూ ఈ కష్టకాలంలో వీళ్ళు పెడుతున్న కేసులు గెలవకుండా మేమందరం ఉన్నామని చెప్పి ధైర్యంగా ముందుకొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రతి మనిషిని నేను గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటానని తెలియజేస్తూ ఇక్కడ 5వ వార్డుకి సత్యాన్ని కొనసాగిస్తున్నారు, 6వ వార్డుకి జాఫర్ని కొనసాగిస్తున్నారు, సార్ 7వ వార్డుకి కటార్ సాయిని 6వ డివిజన్కి అధ్యక్షుడిగా ఈరోజు ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. సాయి మీకు అందుబాటులో ఉంటాడు. సాయి కూడా మీకు తెలుసు, నరవాల ఎవరిని తొందరగా వదిలిపెట్టడు. నరవాల పాపం తీగల చాలా కష్టపడే తత్వం మనోడు, ఆనెస్ట్గా పనిచేస్తాడు. నాకు చాలా ఇష్టం. సాయిని ప్రోత్సహిస్తాను. పార్టీకి నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఎవరినైనా ప్రోత్సహిస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మాత్రమే అన్నోళ్ళు మాకు ఇలా ఉండి నేర్పించకపోతే మేము మీ ముందు ఇలా నిలబడే స్థాయికి మేమైతే ఉండగలిగే వాళ్ళం కాదు. నేను ఒకటే చెప్తున్నాను అన్న, మేము కష్టపడతాము, మా కష్టం మేము నిరూపించుకొని మిమ్మల్ని భారీ మెజారిటీ తోటి Ongole నియోజకవర్గంలో గెలిపించుకుంటామని మీకు మేము మాట ఇస్తున్నామన్న. నేను ఒకటే కోరుకుంటున్నాను, రాబోయే రోజుల్లో అది 2027 కావచ్చు, అది 2029 కావచ్చు, జమిలీ ఎలక్షన్స్ అంటున్నారు, అది ఎప్పుడు వచ్చినా కూడా మనం వైఎస్ఆర్సీపీని భారీ మెజారిటీతో గెలిపించి ఇక్కడ Ongole నియోజకవర్గం నుండి చుండూరి రవిబాబు అన్న గారిని, స్టేట్ లెవెల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించుకుందామని మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి రోజుల్లో
ప్రతి ఒక్కళ్ళు కూడా వెన్నుదట్టి ముందుకు నడిపిస్తున్నారు అంటే అది మన రవణ గారి వల్లే. మాలాంటి వాళ్ళందరినీ ప్రోత్సహించి ప్రతి ఒక్కరికి మాకు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పదవులు ఇచ్చి ఈరోజు గౌరవంగా స్టేజ్ మీదకి పిలిచి మమ్మల్ని ఇలా మాట్లాడిస్తున్నారు అంటే దానికి కారణం మన చుండూరి రవణ గారు. ఇంతకు ముందు మనందరం ఎన్నో సంవత్సరాలు తిరిగాము, ప్రతి ఒక్కళ్ళం పనిచేసాం. ఎప్పుడన్నా ఎవరికైనా గుర్తింపు ఉందా? ఎవరికి గుర్తింపు లేదు. స్టేజ్ దాకా వెళ్ళి మన పేరు పిలిచే అవకాశం కూడా సంవత్సరాల తరబడి ఎవరికీ లేదు. కానీ మన రవణ వయసు తారతమ్యాలు లేదా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఇచ్చి వెన్నుదట్టి నడిపిస్తున్నారు మనందరినీ. కాబట్టి రాబోతున్న కాలంలో మనందరం కూడా ఆయనకు వెన్నుదన్నుగా ఉండి ప్రతి ఒక్కరం కూడా మన వంతు సాయం మనం చేసి కష్టపడి రేపు నియోజకవర్గంలో మనం రవణ గారిని ఎమ్మెల్యేగా నిలబెట్టాలి. అలాగే స్టేట్లో మన జగనన్నని రేపు మనం గెలిపించుకోవాలి.
కార్యకర్తకి చిన్న ఇబ్బంది అయితే నేను 1990 2006లో చూసా రవణని. 2006లో ఒక సబ్జెక్ట్లో, అప్పుడు గవర్నమెంట్ లేదు, మేమందరం ఒకే గవర్నమెంట్ ఉన్నాం. అప్పుడు గవర్నమెంట్ లేనప్పుడు రవణ సబ్జెక్ట్ ఏంటనేది అప్పుడు చూశాను. మళ్ళీ నిన్న పోలీస్ స్టేషన్లో చూశాను. రవణ కార్యకర్తల కోసం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉన్నాడు. కేవలం పార్టీ మారాడు కానీ ఆయన విశ్వాసం కానీ కార్యకర్తల పట్ల ఉండే ఒక మంచి మనసు కానీ ఆయనకు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మారలా. నేను నిన్న కూడా మా ఫ్రెండ్స్తో కూడా అన్నా, మనందరికీ ఒక మంచి నాయకుడు వచ్చాడు, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇక్కడ విచ్చేసిన 5, 6, 7 డివిజన్ల నాయకులు, కార్యకర్తలందరికీ నా నమస్కారాలు. మనం 2029లో మన చుండూరి రవిబాబు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని ఎమ్మెల్యేగా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.